హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ చేశాను సోమవారం అనమాట. మార్నింగే చేశాను, వీడియో తీశాను. ఇక్కడ మా అన్న కొడుకు మామిడిపండు తిన్నాము అత్తమ్మ అంటే మామిడిపండు తింటున్నాము. చాలా తీయగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మీరు కూడా సమ్మర్ కాబట్టి తిన్నారో లేదో కామెంట్ చేయండి. అలానే నేనైతే తిని చూశాను అనమాట. వాడు నాకు కావాలా నాకు కావాలా అని అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ నైటు రొట్టె చేస్తుంది కట్టెల పొయ్యి మీదనే. చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్ రొట్టెలు కట్టెల పొయ్యి మీదనే అయితే బాగా కాలుతాయి అన్నమాట. ఇక్కడ మా నాన్న కాలు ఇరిగిపోయింది, ఆపరేషన్ అయితే చేపించాము. త్రీ మంత్స్ అయిందనమాట. త్రీ మంత్స్ తర్వాత నడుస్తున్నాడు. నేను ఎలా నడుస్తానో నా వీడియో తీసి చూపించమ్మా అంటే వీడియో తీసినాను ఫ్రెండ్స్. ఇంకా కుంటుతూనే ఉన్నాడు, ఇంకా టైం పడుతుంది, సిక్స్ మంత్స్ అన్నారు. కానీ ఇంకా ఎన్ని రోజులు పడుతుందో లేదో తెలియదు, కానీ కొంచెం సెట్.
నడిచినప్పుడు బాగా వసంగా వస్తుంది.